రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఛానల్ నేమ్ చూస్తే ముక్కన్న రమేష్ ఛానల్. అలాగే ఈరోజు డేట్ పరంగా చూసుకుంటే ఫిబ్రవరి ఇరవై రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. మనం ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్ రేట్స్ గురించి మరియు కలికిరి టమాటా మార్కెట్ రేట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా అనంతపురం టమాటా మార్కెట్ రేట్స్ పరంగా చూసుకుంటే ఇక్కడ పదహైదు కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూసుకుంటే నూట యాభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఈరోజు మార్కెట్ కొంచెం డౌన్ అయింది. అలాగే యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే నలభై రూపాయల నుంచి నూరు రూపాయల దాకా ఎక్కువ అమ్మకాలు జరిగాయి. ఈ సూపర్ టాప్ అనేది ఏదో ఒక లాట్ వేస్తారు, మిగతా అంతా నూట యాభై లోపలే అమ్మకాలు జరిగాయి. అలాగే కలికిరి టమాటా మార్కెట్ రేట్స్ పరంగా చూసుకుంటే ఇక్కడ పదహైదు కిలోల బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు ఇక్కడ కూడా చాలా డౌన్ అయింది మార్కెట్. సూపర్ టాప్ చూస్తే నూట నలభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు చూసుకుంటే నలభై రూపాయల నుంచి నూరు రూపాయల దాకా అమ్మకాలు ఎక్కువ జరిగాయి. ఈ లాట్ సూపర్ లాట్ అనేది ఏదో ఒక లాట్ వేస్తారు, అంటే ఒక్కో మండి ఒక్కో విధంగా రేట్లు ఉంటాయి. అలాగే రాయపూర్ టమాటా చూసుకుంటే ఇక్కడ మదనపల్లిలో రెండు బండ్ల దాకా వచ్చాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.